ప్రియ దేవుని బిడ్డలారా, పాపులు, నరహంతకులు, వ్యభిచారులు, మరి విగ్రహారాధికులు, మరి విగ్రహారాధన చేసేటువంటి పూజారులు, మరి శాస్త్రులు, ఇంకా అనేక మంది మరి దేవుని యొద్దకు వచ్చారు. దేవుని నామాన్ని మహింపరచడానికి ఆయన నామాన్ని బాప్తీసం తీసుకొని ఆయన నామాన్ని ఘనపరుస్తున్నారు. కనుక ఇప్పుడు వారి హృదయంలో వేటికి స్థానం లేదు? సాతాను శక్తులకి, విగ్రహారాధనకి స్థానం లేదు. కనుక ఇప్పుడు అవన్నీ ఆ చీకటి శక్తులు, అంధకార శక్తులు, ఈ భ్రమప్రవర్తు ఆత్మలన్నీ ఎవరిలోనికి వెళ్ళినాయి అంటే దేవుణ్ణి ఎరిగినటువంటి వారిలోనికి వెళ్ళినాయి. ఇప్పుడు వారిలో అవి ఏం చేస్తున్నాయంటే మన దేవుణ్ణి ఎగతాళి చేసేలా, మన దేవుని నామాన్ని అవమానపరిచేలా వారు కాదు చేసేది, వారిలోనికి వెళ్ళినటువంటి ఈ దురాత్మలో అనేక మంది దైవ సేవకుల్ని గొర్రె అనటము, ఏసే నా దేవుడు, ఏసే నా మొగుడు అంటము, పిచ్చివారు పిచ్చి పిచ్చి చేష్టాలు చేస్తారు. వీరు ఎప్పటికైనా వీరిని క్రైస్తవులుగా ఉండనీయము, వారు క్రైస్తవత్వంలో నుండి మారిపోతారు. నేను సాగుబోయేలోపు వాళ్ళు క్రైస్తవులుగా ఉండని ఏ ఒక్కడు క్రైస్తవుడుగా ఉండడని చెప్పని ఇలాంటి ప్రగల్భాలు, ఇలాంటి మాటలు మాట్లాడేలా చేయగలుగుతున్నాయి అంటే ఎవరు? వీరిలో ఉన్నటువంటి దురాత్మలు, ఆకాశ మండలం మందున్న దురాత్మలు, మరి భ్రమపరసాత్మలు, వెలుగుదొత్తులు, ఇవన్నీ వారిలో చేరి యేసు ప్రభు నిజమైన దేవుడని వాటికి తెలుసు. కనుకనే ఆనాడు అన్నాడు కదా, ఓ సర్వోన్నతమైన దేవుని కుమారుడా, నాతో నీకేం పని అని. కనుక సాతానులకి దేవుడు ఎవరో, దేవుని బిడ్డలు ఎవరో కూడా తెలుసు. కనుకనే వారిలో ఉండి ఆ రీతిగా మాట్లాడిస్తున్నాడు. కనుక మాట్లాడేది వారి కాదు, వారిలో ఉన్న దురాత్మలు. కనుక అని మనం గ్రహించి వారి నిమిత్తం ప్రార్థించాలి. క్రైస్తవులు నిజంగానే గొర్రెలు. ఒక చెంప కొడితే ఒక చెంప తిప్పాలని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. కనుక వారిలో ఉన్నటువంటి శాపాన్ని, పాపాన్ని, మోసాన్ని, అన్యాయాన్ని, అక్రమాలని వాటన్నిటిని పోయేలా చేసాడు ఎవరు? పరిశుద్ధాత్మ దేవుడు. ఎవరైతే దేవుని ఆత్మచేత నింపబడతారో వారందరూ దేవుని కుమారులు అని చెప్పిన వాక్యం సెలవిస్తుంది. ఆత్మ లేని వారు నా వారు కాదని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. కనుక పరిశుద్ధాత్ముడు ఎవరిలో అయితే ఉంటారో వారికి తెలుస్తుంది ఇవన్నీ దురాత్మలన్నీ ఎక్కడికి వెళ్తాయో, ఎవరిలోకి వెళ్తాయో, ఎవరు నువ్వు వాడుకుంటాయో, ఎవరు నువ్వు ఉపయోగించుకుంటాయో అని. కనుకనే ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతి ఒక్కళ్ళు దేవుని కలిగిన బిడ్డలు దేవుని ఆత్మచేత నడిపించబడుతున్నారు. కనుక వారందరూ సాధువైనట్టు, మృదువైన, అక్షయమైన అలంకారం కలిగినటువంటి ఒక గొర్రెల్లాంటి వారే. కనుక అననివ్వండి, దేవుని బిడ్డలు గొర్రెలే. ఒక చెంప కొడితే ఒక చెంప చూపించేటువంటి వారే మన దేవుని బిడ్డలు. యేసు ప్రభు కూడా ఈ లోకంలో ఉన్నప్పుడు ఆయన శాస్త్రుల పరిసయ్యుల నీతి కన్నా మీ నీతి గొప్పదవ్వాలన్నాడు కదా. కనుక మన నీతి గొప్పదవ్వాలంటే ఆయన ఎక్కడ బోధిస్తున్నా, ఏ మందిరంలో బోధిస్తున్నా, ఎటువంటి పరిసర ప్రాంతాలలో బోధిస్తున్నా ఆయన్ని వెంబడించారే కానీ, ఆయన తినటానికి వచ్చారే కానీ, ఆయన్ని శోధించటానికి వచ్చారే కానీ నిజంగా ఆయన నమ్మటానికి చాలామంది రాలేదు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినాన్ని కూడా అనేక మంది దేవుణ్ణి నమ్ముకున్నాం, దేవుని ప్రజలం, దేవుని దాసులం, దైవ సేవకులం అని చెప్పుకుంటున్నారే కానీ ఎక్కడ బెల్లం ఉంటే అక్కడ ఈగలు అన్నట్టు డబ్బు కోసం పరిగెత్తేవారు అనేక మంది ఉన్నారు. అందరు కాదండి, కొంతమంది ఉన్నారు. డబ్బు, ధనాపేక్ష సమస్త కీడులకు మూలము. నువ్వు ధనం ఎక్కడుండునో నీ మనసు ఎక్కడుండును. నీ ధనము సంపాదించకోను గోరిని ఎడల అది రెక్కలు కట్టుకొని ఎగిరిపోవును. ఇవన్నీ వాక్యాలు చదువుతున్నారు. చదువుతూ కూడా దేవుని నామాన్ని మహింపరచాల్సినటువంటి వీరు దేవుని నామాన్ని అవమానపరుస్తూ ధనము కోసం పరుగులెత్తుతున్నారు. కనుక ఇటువంటి వారిని వారు ఎగతాళి చేయటం కూడా కారకులయ్యారు. కనుక నిజమైన దేవుని బిడ్డలు అలాంటి వారి వైపు చూడవద్దు, దుష్టుని చూసి మనము మచ్చర పడవద్దు. కనుక దేవుడు ఈ రీతిగా ఉండమని చెప్తున్నాడు. మనం సాధువైనటువంటి గొర్రెలమే కనుక సాధువైన స్వభావం కలిగి ప్రభు నామాన్ని మహింపరుస్తూ ఆయన రాజ్య సువార్తను అనేకులకు ప్రకటిస్తూ ఆయన బిడ్డలంగా జీవించాలని కోరుకుంటూ దేవుని నామాన్ని మహింపరచునుగాక.